మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీరంతా బాగున్నారా? మీ కొరకు నిత్యం ప్రార్థన చేస్తున్నాం. మీరు పంపే మెసేజ్లను చూస్తున్నాం. వాటికి ప్రత్యక్షంగా సమాధానం చెప్పలేకపోయినా మీ కొరకు మేము ప్రార్థిస్తున్నామని చెప్పడానికి ఇష్టపడుతున్నాం. ఈరోజు ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాం. నీవు దేవుని స్తుతించడం వలన, దేవుని మహిమపరచడం వలన, దేవుని నాని గొప్ప చేయడం వలన బహు దీవెనలు క్షేమం నీ ఇంటికి వస్తుంది. మనందరం కోరుకునేది క్షేమం, సంతోషం, సమాధానం. కానీ కొన్నిసార్లు మనం డబ్బుండి సంతోషపడలేకపోతున్నాం, చక్కని ఇల్లు కట్టుకుని సుఖపడలేకపోతున్నాం, ముత్యం లాంటి బిడ్డలుండి నెమ్మది పొందలేకపోతున్నాం. దీని అంతటా కారణం రాత కర్మ కాదుగా. ఈ శుభవేళ నేను మీకు చెప్పగలిగింది ఏమిటంటే, దేవుని నీవు స్తుతించే వ్యక్తిలాగా ఉంటే ఆయన స్తుతుల మధ్య ఆసీనుడై ఉంటాడు. నేను మరలా చెబుతాను, దేవునిని ప్రసన్నును చేసుకోవాలి. ఆయన ఎప్పుడు ప్రసన్నుడవుతాడు? ఎప్పుడు నీ దగ్గరగా వస్తాడు? ప్రార్థించడం ఎంత ముఖ్యమో దేవుని స్తుతించడం అంతే ముఖ్యం. చాలాసార్లు మనం ప్రార్థన చేసి ముగిస్తాం, కానీ ప్రార్థన ముగిశాక ఆయన నామాన్ని గొప్ప చేస్తూ స్తుతులు చెల్లించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే నువ్వు స్తుతులు చెల్లిస్తావో ప్రార్థనేమో నిన్ను ఆయన దగ్గరకు తీసుకువెళుతుంది, స్తుతేమో ఆయన నీ దగ్గరకు తీసుకుని వస్తుంది. నా మాట విన్నారుగా? నీ ప్రార్థన నిన్ను ఆయన దగ్గరగా తీసుకుని వెళుతుంది, నువ్వు చెల్లించే స్తుతేమో ఆయన నీ దగ్గరగా తీసుకుని వస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరగా తీసుకుని వస్తావో ఆయన నీతో కూడా ఉంటాడు. నీతో కూడా ఉన్నాక రకరకాల సమస్యలు నీకు ఎదురవుతాయి. కానీ వాటికి నువ్వు కలవరపడక్కర్లేదు, కంగారు పడక్కర్లా. కారణం ఏమిటో తెలుసా? మిక్కుటమైన ఆయాసం నాకు కలిగాను, కానీ స్తుతించుట ద్వారా దేవుడు నా మధ్యలో దిగివచ్చి ఆకు అది నెమ్మది కారణమాయను. మరొక మాట చెప్పాలి అంటే, కొన్నిసార్లు ప్రాణం గోతికెళ్ళిపోయినట్టు ఉంటుంది, ఇక అయిపోయింది, ప్రాణం పోతుంది అనుకుంటాం. కానీ స్తుతించే వారి స్తుతుల మధ్యలో ఆయన ఉండడం వలన ఆ సమాధి పాతాళ ద్వారాలు మూసి సజీవుడిగా నిన్ను నిలబెట్టగలిగిన వాడు. గాయకుడు చక్కని పాట యెషయా గ్రంథంలో రాశాడు. యెషయా గ్రంథం 38లో రాస్తున్నాడు కదా, నేను నిశ్చయముగా నా జీవిత కాలము యెహోవా మందిరంలో తంతి వాయిద్యములు వాయించెదను. ఎందుకని? యెహోవా నన్ను రక్షించువాడు. అబ్బా, ఎంత చక్కగా ఉందండి. దేవుని మందిరంలో దినములన్నీ స్తుతిస్తూ పాడుతూ స్తోత్రాలు చెల్లిస్తూ నీవు ఆయన గణపరుస్తూ ఉంటే యెహోవా దిగి వచ్చి నిన్ను రక్షించడం మొదలు పెడతాడట. ఆ మాటలు బాగుందిగా.
ఈ దినమున నేను సజీవుడని నేను స్తుతిస్తున్నాను. ఆహా, నీ స్తుతులు చెల్లించే ఒక వ్యక్తుడిగా మార్చే చాలు. డబ్బున్న వ్యక్తిగాను, ఒక రకంగా పదవున్న వ్యక్తిగాను, పదిలమైన గూడున్న వ్యక్తిగాను అభివృద్ధి చెందాలని మాత్రమే తృప్తి పడబాకు. నువ్వు తృప్తి పడవలసింది ఏమిటంటే, పరలోకమందున్న ఆ మహోన్నతుని నా పేద ఇంటికి, నా చిన్న ఇంటికి, నా జీవితంలోనికి నేను తీసుకుని రాగలగాలి అంటే ప్రార్థన ద్వారా ఆయన తడతావు, దగ్గరకు వెళతావు. రెండవది, స్తుతుల మూలాన ఘనపరుస్తూ ఆయన నామాన్ని గొప్ప చేస్తే ఆయన వచ్చి నీ దగ్గర ఉంటాడు. ఇక్కడ రాయబడిందిగా, నా జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో వాయిస్తాను వాయించారు. ఆయన ఏం చేస్తున్నాడు? యెహోవా నన్ను రక్షించువాడు, యెహోవా మీతో ఉండువాడు. ఎంత చక్కని మాటలు! ఈ మాటలు విన్నాకైనా ఇంత సునాయాసమైన సున్నితమైన దగ్గరగా దేవుణ్ణి ప్రసన్నను చేసుకోవడం మామూలు విషయం కాదుగా. ఆయన ప్రసన్నత మీరు అనుభవించుదురుగాక. ఈరోజు సేవకుడిగా బ్రతిమలాడుతున్నాను. ఒకవేళ పాతాళం నోరు తెరిచినా, సమస్యల మీదకొచ్చినా, మెరక పల్లాలు ఎక్కువైనా, కన్నీటి దారకు అడ్డు లేకపోయినా, అవమానాలు ఊబిలో చిక్కుబడిపోయినా ఓ సేవకుడిగా చెప్పగలను, నా దేవుని వైపు తిరిగి కన్నీటితో ప్రార్థన చేయి. ఒక్కసారి చేతులెత్తి ఆయన్ని స్తుతించడం, ఘనపరచడం, ఆయన నామాన్ని గొప్ప చేయడం మొదలుపెట్టి చూడు. ఆయన రక్షించువాడుగా నీ దగ్గరకు వస్తే సముద్రం ఆరుతుంది, అగ్ని చల్లబడుతుంది, నీ జీవితానికి ఎడారిలో ఊట పుడుతుంది. ఎన్ని కార్యాలండి! ఆ కృపా వాక్కు ద్వారా, ఆయన సన్నిధి ద్వారా అన్ని మేలులు మీరు అనుభవించాలని సేవకుడిగా కోరుకుంటూ దీవిస్తున్నా. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఓ నెమ్మదిని క్షేమాన్ని కలుగు చేసి దీవించి మేలు చేయమని, ఆ కుటుంబానికి క్షేమం, బిడ్డలకు మంచి భవిష్యత్తు, వృద్ధులకు ఆరోగ్యం, పసిబిడ్డల క్షేమం, విడిన కాపురాలు ఐక్యపరచబడడం, అందరికీ రక్షణ భాగ్యం, కష్టార్జితం దీవెనకరంగా మారడం, నీవే రెక్కల నీడలో దాచి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.